ఆన్లైన్లోకి తీసుకొస్తున్నాడండి అవును. ఆన్లైన్లోకి.
మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. TN 52 H 6683 ఆ లారీ మళ్ళీ చెన్నై అవుట్స్కర్ట్స్కి, రెడ్ హిల్స్ ఏరియా ఉంటాయి. రెడ్ హిల్స్ అవుట్స్కర్ట్స్కి వచ్చినప్పుడు ఆ లారీలో మళ్ళీ ఈ బాక్స్ సెంటర్లో బాక్స్ లాగా సపరేట్ క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తారు. అది రెగ్యులర్ ఎంఓ వాళ్ళకి క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తూ దాంట్లో 49 logs, 1201 kgs logs. ఇది ఆల్మోస్ట్ మనకి మార్కెట్ వాల్యూ చూసామంటే ఇండియన్ మార్కెట్ ప్రకారం అరౌండ్ 1.5 క్రోర్స్ అంటున్నారు. మేబీ ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం అరౌండ్ 3.5 క్రోర్స్ వరకు ఉండొచ్చు. దీనిలో డ్రైవర్ వాళ్ళ పేరు సారథి కన్నన్, ఆ తర్వాత వాళ్ళకి అకంపెనీ చేసిన జోయా ప్రవీణ్ ఒక ఇద్దరిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీని వెనక ఉన్న వాళ్ళని కూడా కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. డ్యూ టు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ వల్ల మనం అది బయటకు చెప్పట్లేదు. సో అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఎవరెవరు దీని వెనక ఉన్నారో వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. యాజ్ ఆఫ్ now ఇది గువాహతికి ఎండ్ రూట్ గువాహతి వెళ్తుంది. గువాహతి అంటే వెస్ట్ బెంగాల్ వెళ్ళిన తర్వాత ఇది ఎక్కడ వెళ్ళాలన్నది ఫర్దర్గా వాళ్ళు లారీ డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అది మామూలుగా వాళ్ళు తీసుకున్న ప్రికాషనరీ మెషరే. ముందే చెప్పామంటే వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్న ఇక్కడ మనం పట్టుకున్న తర్వాత ఈవెన్ ఫార్వర్డ్ లింక్ కూడా వాళ్ళకి తెలిసిపోతాయనే ఉద్దేశంతో పాటు వాళ్ళు ఫార్వర్డ్ లింక్ చెప్పరు. బట్ ఎనీవేస్ ఇప్పుడు బ్యాక్వర్డ్ లింక్ ఎవరు పంపించారనేది మనకు ఐడియా ఉంది కాబట్టి వాళ్ళని పికప్ చేసిన తర్వాత మనకు ఫార్వర్డ్ లింక్ కూడా ఐడెంటిఫై అవుతాయి. మనం ఇది మనం టోల్ ప్లాజా దగ్గర పట్టుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఎస్డిపిఓ, సిఐస్, ఎస్ఐస్ అందరూ కూడా దీన్ని పట్టుకోవడం జరిగింది. యా, అంటే పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని తెలియదు. బట్ ఒక రెండు నేమ్స్ మనకి లారీ డ్రైవర్ ఇన్వెస్టిగేషన్ చేసినలో రెండు నేమ్స్ మనకు వచ్చాయి. అది మనం ఫర్దర్గా చూడాలి, డెవలప్ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి.
నిందితుడిని ఎప్పుడు పట్టుకున్నారు సార్? ఎప్పుడు ఎక్కడ పట్టుకున్నారు?
నిన్న పట్టుకున్నాము యాక్చువల్ నిందితుల్ని. మనము ఇక్కడ లారీ దొరికిన తర్వాత అబ్స్కాండ్ అయ్యారు. మళ్ళీ మన స్పెషల్ టీం వాళ్ళని పట్టుకున్నాం.
ఈ క్లూ ఏంటి సార్ దీంట్లో?
హైలాండ్స్ దగ్గర పట్టుకున్నాం.
స్మగ్లింగ్ జరుగుతుందని మనకి ఎట్లా ఆధారపడి?
యా, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ మేరకు మనం పట్టుకోవడం జరిగింది. ఇంకొకటి తమిళనాడు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా అది కన్ఫర్మ్ చేశాము. యాక్చువల్లీ ఇటువైపు తమిళనాడు రిజిస్ట్రేషన్ అంటే కొంచెం తక్కువ కంపారిటివ్లీ, బట్ అదొక డౌట్. బట్ ప్రయర్ ఇన్పుట్ ఉంది, ఇన్పుట్ మేరకు మనం పట్టుకోవడం చూస్తున్నారు.
వీళ్ళ నేర చరిత్ర ఏమైనా ఉందా?
మనం మాక్సిమం మన వరకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా పెట్టిన కేసెస్లో కూడా నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ అనేది 10 తక్కువ ఉండరు. ఏ కేసెస్లో కూడా మీరు ప్రతి ఒక్క కేసు చూసుకున్నా తెలుస్తాయి. అంటే మీరు దీని ఏంటంటే మనం కన్స్యూమర్స్ని కూడా కేసులో పెడుతున్నాము. యాక్చువల్లీ ఇప్పుడు నెంబర్ ఆఫ్ కేసెస్ ఇంక్రీజ్ అయింది, క్వాంటిటీ తగ్గింది యాక్చువల్లీ. అంటే అది మేము మేబీ ఇయర్ ఎండ్లో నేను ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు అది ఇంకా క్లారిటీగా నేను చెప్తాను. సో నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగింది, నెంబర్ ఆఫ్ మెంబర్స్ పెరిగారు, బట్ క్వాంటిటీ అనేది తగ్గింది. లా అంటే చాలా తగ్గింది యాక్చువల్లీ. అంటే ఏంటంటే ఓవరాల్ దీని మూలాల నుంచి చెప్పాలంటే ఇప్పుడు నేను ఆల్రెడీ గతంలో ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కూడా పని చేశాను కాబట్టి నేను లాజికల్గా చెప్పగలుగుతాను. మనం అది గతంలో ఒక 2-3 ఇయర్స్ ముందు నుంచి కూడా ఈ గంజా క్రాప్ కటింగ్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. దానివల్ల క్వాంటిటీ అనేది చాలా తగ్గింది. ఇప్పుడు కూడా రావడం అన్నీ కూడా ఒరిస్సా మనకి బార్డర్ ఏరియాస్, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అంటారు. సో స్పెషల్ జోనల్ అంటారు, అంటే ఈవెన్ మావోయిస్ట్ పరంగా కూడా స్పెషల్ జోనల్ కమిటీ అంటారు. మంగళగిరి అండ్ కొరాపుట్ ఆ రీజియన్స్ నుంచి మాక్సిమం మనకి రూట్ అనేది ఆంధ్ర ద్వారానే వెళ్ళాలి. అంటే అదర్ రూట్స్లో వెళ్ళాలంటే వాళ్ళకి ఖర్చులు ఎక్కువ అవుతాయి, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉండదు. కాబట్టి జనరల్లీ మన ఆంధ్ర రూట్స్ని వాళ్ళు యూజ్ చేస్తారు. దానివల్ల కొన్ని ఎండ్ రూట్ మనకి గంజా దొరుకుతాయి, కొంచెం మన కన్జ్యూమింగ్ బేస్ చేసుకొని దొరుకుతుంటాయి. మన గుంటూరు వరకు కన్జ్యూమింగ్ బేస్ కొని దొరకడం జరిగింది. దాంట్లో కూడా హాట్ స్పాట్స్ అంటే accused as well as place, ఎవరు అక్యూజ్డ్ దీన్ని గతంలో దొరికారో వాళ్ళు, రెండవది ఏ ఏరియాకి చెందిన వాళ్ళు ఎక్కువ దొరుకుతున్నారు అనేది రెండు భాగంగా మనం డివైడ్ చేయడం జరిగింది. దానిపైన మనం సెపరేట్ టీం పెట్టుకోవడం జరిగింది. దానివల్లనే అక్యూజ్డ్ అనేది ఒకరు దొరికారంటే ఎవరు సప్లై చేస్తున్నారు, తర్వాత ఎవరెవరు పెడ్లర్స్ మాత్రం కాదు, ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ముందు కౌన్సిలింగ్ జరిగింది. ఇప్పుడు మేము కౌన్సిలింగ్ ఏం చేయట్లేదు, కన్జ్యూమర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా కన్జ్యూమర్కి సెపరేట్ సెక్షన్ కిందకి అని రిమాండ్ రాదు, 2 years కాబట్టి రిమాండ్ రాదు. కాకపోతే రికార్డులో తీసుకొని రావాలి కాబట్టి కన్జ్యూమర్స్ని కూడా కేసులో పెడుతూ వాళ్ళని 41 నోటీస్ కేసు పంపించి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇది ఒక్కొక్క ఏరియాకి మనం చేస్తున్నాము. ఇప్పుడు తాడేపల్లిలో కూడా ఆల్రెడీ మనం స్టార్ట్ చేయడం జరిగింది, మీరు కూడా చూసుంటారు. 2 times మనం క్యాష్ కూడా చేయడం జరిగింది. ఇంకా కమింగ్ డేస్లో ఇంకా కొన్ని స్ట్రెంథన్ చేస్తాము. ఇప్పుడు అడిషనల్ ఫిలాండ్రస్ కూడా కొత్తగా వచ్చారు కదా, సో దీనిపైన కొన్ని ఎక్కువ ఫోకస్ చేస్తాం కమింగ్ డేస్లో. ఖచ్చితంగా విజిబుల్ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. దీనిపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ ఆల్రెడీ కూడా ఇతరుని పెట్టి వాళ్ళు బయటకు రావడం కూడా జరిగింది వన్ ఇయర్ తర్వాత. ఇదే విధంగా ఇంకా ఎక్కువ మందిని పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. మెయిన్ ఒకటి ఏంటంటే ఎవరెవరు ఆల్రెడీ చేశారో కేసెస్ 2 కేసు 3 కేసులు అలాగే డివైడ్ చేస్తూ కేసెస్ బేస్ చేసుకొని వాళ్ళు అట్ ప్రజెంట్ ఏమి చేస్తున్నారు, ఏ పని చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, మూవ్మెంట్ ఎక్కడ వెళ్తున్నారు, ఏజెన్సీ వైపు వెళ్ళారు, అన్నీ కూడా మేము మానిటరింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేస్తాము. ఇంకా కొన్ని స్ట్రెంథన్ చేస్తాము. డిటెన్షన్ కిందకి ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, ముందు నుంచి కూడా ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు అంటే రూల్స్ దాంట్లో స్ట్రాంగ్గా ఉంటాయి, ఆ రూల్స్ని మనం ఫుల్ఫిల్ చేసామంటేనే ఆ ప్రివెంటివ్ డిటెన్షన్ చేయగలుగుతాం. సో దానివల్ల జస్ట్ లైక్ that మనం చేయలేము. అది రూల్స్ ప్రకారం ఆ టైం గ్యాప్ ఉండాలి, ఇన్ని కేసెస్ ఉంది, దాని ప్రకారం చేస్తాం కాబట్టి అందరినీ చేయలేము. సో అది ఎవరు ఎలిజిబుల్ వాళ్ళని చేయగలుగుతాం.
ఎర్రచందనం స్టాక్ మన దగ్గర ఎంత ఉందండి? ఇది కాకుండా ఇంకా ఏమైనా ఉందా?
ఇంకా లేదు, మనం అంటే దొరికిన వరకు మనం మెయిన్ ఇది రూట్ అంతే. స్టాక్ అనేది మనకి యాక్చువల్లీ అన్ని కూడా చెన్నై బార్డర్ అట్లా తిరుపతి సైడ్ ఉంటాయి. మనం ఎండ్ రూట్లో మనం పట్టుకుంటాం, స్టాక్ ఏం లేదు.
ఎక్కడ స్టోరేజ్ పోతున్నారు? స్టోరేజ్ ఎక్కడ స్టోరేజ్?
సో అంటే వెస్ట్ బెంగాల్ వరకు వెళ్ళడమే డ్రైవర్కి తెలుసు. వెస్ట్ బెంగాల్ తర్వాత ఎక్కడ వెళ్ళాలన్నది ఎవరు వీళ్ళు టచ్లో ఉన్నారో వాళ్ళకే తెలుసు. కాబట్టి వాళ్ళని పికప్ చేసిన తర్వాత ఈ ఎండ్ ఎక్కడ వెళ్ళి రీచ్ అవుతుంది అది అన్ని కూడా సపరేట్గా మనం ఇన్వెస్టిగేషన్ చేయాలి. అనకాపల్లి స్టేషన్స్లో, విజయనగరంలో, శ్రీకాకుళంలో కనిపించట్లేదు. వెరిఫై చేయాలి. వీళ్ళు A2కి లేదు, because is BCom student, 22 సంవత్సరాలు. వాళ్ళు అంటే వాళ్ళు చెప్తున్నది జస్ట్ గోహాతి వరకు వెళ్ళి వచ్చామంటే మనం ఒక 20,000 ఇస్తారని చెప్పారు కాబట్టి వచ్చామంటాను. బట్ వాళ్ళు కూడా నాలెడ్జ్ ఉండొచ్చు. A1 ఒకసారి వెరిఫై చేయాలి. A2కి ఏం లేదు.
దీని పరంగా క్వశ్చన్స్ లేదు కదా, చెప్పండి మీకు. ఎంతో విజయనగరంలో, అనకాపల్లిలో, విశాఖపట్నంలో, తర్వాత ఈవెన్ రాజమండ్రిలో, అవన్నీ మనం ఏలూరులో మ్యాక్సిమం మీరు కేసెస్ తీసుకొని చూసారంటే అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా కేసెస్ రిజిస్టర్ అవుతుంటాయి. బట్ ప్రాబ్లం అట్ ప్రెసెంట్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే క్వాంటిటీ చాలా తక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 4 కేజీ తీసుకొని ఒక లారీలో 12 టైర్ టిప్పర్ లారీలో తీసుకున్నప్పుడు మనకేం తెలియదు యాక్చువల్లీ. సో అన్ని వెహికల్స్ చెక్ చేయడం కూడా ప్రాక్టికలీ టఫ్. కాకపోతే నాకు ఆల్రెడీ అంటే మన టెలికాన్ఫరెన్స్ అన్ని జరుగుతాయి కాబట్టి దాన్ని బట్టి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో కూడా క్యాచ్ అనేది జరుగుతూనే ఉంటాయి. కాకపోతే 10 వెహికల్స్ వచ్చినప్పుడు 2 or 3 vehicles miss అవ్వడం అనేది ప్రాక్టికల్గా జరుగుతుంది.
ఒక బీకామ్ చదువుతున్నా, ఇంకో అతను ఇంజనీర్ చేశారు.
ఇన్నసెంట్ అని చెప్పట్లేదు, వాళ్ళ బ్యాక్ కేసు లేదని నాకు తెలియదు, వెరిఫై చేస్తానన్నాను.
అది అతని మీద ఏం లేదు. అయితే దీని వెనక ఏమన్నా పదవులు కానీ లేకపోతే పొలిటికల్ ప్రెజర్ ఏమైనా ఉంది?
ఖచ్చితంగా వీళ్ళు అందరూ లారీ డ్రైవరే, లారీ డ్రైవర్ సపోర్టరే, వీళ్ళు వెనక ఖచ్చితంగా ఉన్నారు. అది ఎవరిది కూడా మన ఇన్వెస్టిగేషన్లో తెలిసింది కూడా. కాకపోతే మేము ఇన్వెస్టిగేషన్ పర్పస్ పైన బయటకు చెప్పలేము అంతే. సో క్యాచ్ చేసిన తర్వాత మీకు అఫీషియల్గానే ప్రొడ్యూస్, ఇలాగనే ప్రొడ్యూస్ చేస్తాం.
పొలిటికల్
అలాంటి ఏం లేదు, దానికి దీనికి సంబంధం లేదు యాక్చువల్లీ. సో బ్యాక్ ఎవరు ఈ డ్రైవర్తో పాటు టచ్లో ఉండి ఇదన్నీ నడిపించి ఇక్కడ వరకు అన్ని గైడ్ చేశారు, అక్కడ ఎక్కించారో వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. వాళ్ళు ఇమీడియట్గా మనం పికప్ చేయడమే, చేసిన తర్వాత ఫర్దర్గా మనం ఎలిసిటేట్ చేస్తాం.